అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల జరిగినటువంటి బడ్జెట్లో కానీ మరి కేబినెట్ మీటింగ్లో కానీ cm Chandra Babu నాయుడు గారు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. మొన్న మూడు గంటలకు cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో హెక్టారుకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ప్రధాని మోదీ గారు పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల పూర్తయినటువంటి సందర్భంగా ఇరవై విడత విడుదలను, అంటే ఇరవై విడత pm కిసాన్ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. మరి ఈ pm కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఏ తేదీ నుంచి రైతులకు జమ కాబోతున్నాయి, ముఖ్యంగా ఏ రైతులకు జమ అవుతాయి, మరి కొత్త రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే ఉన్నటువంటి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు అనేది వస్తాయి, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఏం చేయాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా ఆ గుర్తు పైన నొక్కండి. అలాగే నొక్కిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మరి లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా కుడి పక్కన నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటేనే మీకు ప్రతి అప్డేటు కూడా ఏపీ ప్రభుత్వం అందించినప్పుడు మీకు ఈజీగా మీ ఫోన్ ద్వారానే తెలుస్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి ఆయన ప్రకటించినట్లుగానే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొన్న అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాలు ఈ రోజుతో పూర్తవుతాయని కూడా మనకు చెప్తూ ఉన్నారు. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తే ఈ pm కిసాన్ పథకం కోసం మన ఏపీలో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు pm కిసాన్ పథకం కింద రిజిస్టర్ అయి ఉన్నారు. మరి నలభై మూడు లక్షల మందికి కూడా కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్ల రూపాయలను కేటాయించింది. దాదాపు మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంచాయి. మరి యొక్క డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులకు యొక్క డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతిగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పథకాలకు సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభిస్తోంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ నెల ముప్పై నుంచి కూడా కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుందన్నమాట. మరి ఇందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎవరైతే మన తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే, అంటే మీరు ఏ పంట నష్టపోయినా కానీ, మిరప కానీ, వరి కానీ, పత్తి కానీ, ఏ పంట నష్టపోయినా కానీ మీకు అందరికీ కూడా మనకు టమాటో కానీ, వేరుశనగ కానీ ఏది నష్టపోయినా కానీ వారందరికీ కూడా హెక్టార్కు మనకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వం సాయాన్ని అయితే అందించబోతోంది. అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి ఇక్కడ మీకు నష్టపరిహారం అనేది అందిస్తుందన్నమాట. మరి ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి వారికి మాత్రమే నష్టపరిహారం వస్తుంది. మరి ఇప్పుడు రబీ సీజన్ అనేది నడుస్తుంది. మరి రబీ సీజన్లో అంటే గతంలో ఎలా అంటే ప్రభుత్వమే ప్రీమియం చెల్లించేది, రైతుల తరపున రైతులు వేసినటువంటి పంటలకు ప్రభుత్వమే రబీ మనకు ప్రీమియం చెల్లించేది, అంటే ఇన్సూరెన్స్ కట్టేది. ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు అంటే వర్షాకాలంలో వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ పంట దెబ్బతింటే వారికి ప్రభుత్వం తరపున సాయాన్ని ఇచ్చేందుకు. మరి ఇప్పుడు ఎండాకాలం, ఈ ఎండాకాలంలో ఏదైనా పంటలు ఎండిపోయినా, బోర్లు ఎండిపోతాయి కదా, మరి నీళ్లు రాక పంటలు ఎండిపోయినా వారికి పంట నష్టపరిహారాన్ని అందించేవారనమాట. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా హెక్టారుకు మనం చెప్పినట్టు పదివేల రూపాయల నుంచి కూడా వారికి సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మన కేబినెట్లో కూడా చర్చించడం జరిగింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఖరీఫ్ సీజన్లో నష్టపోయిన రైతులకైతే డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఇప్పుడు రబీ సీజను, మరి రబీ సీజన్లో గత జనవరి ముప్పై ఒకటి వరకు కూడా మనకు అవకాశం అయితే ఇచ్చారు. ఈ జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే మనకు ఈ ప్రీమియం అనేది చెల్లించుకుంటారో రైతులు, ఆ రైతులకు మాత్రమే మరి రబీ సీజన్లో ఏదైనా ఎండల వల్ల మీరు కనుక పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఈ పంట నష్టపరిహారం రావాలంటే ఈ రబీ సీజన్లో మీరు తప్పకుండా ప్రీమియం అనేది చెల్లించుకుని ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఈ పథకాలే కాదు, ఇన్పుట్ సబ్సిడీ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, pm కిసాన్ కానీ మరే ఇతర పథకమైనా రావాలంటే రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్ అనేది చేయించుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్ చేయించుకుంటారో అప్పుడే మీరు వేసినటువంటి పంటకు మీకు అన్నదాత సుఖీభవ అంటే ప్రభుత్వం అందించే ప్రతి పథకము కూడా మనకు రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో మీరు పేర్లు నమోదు చేసుకున్నారా లేదా ఒకసారి చూసుకోండి. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ఈ క్రాఫ్ జాబితా అనేది ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకుని, ఒకవేళ పేరు లేకపోతే మళ్ళీ కూడా రాష్ట్రంలో అంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను మీరు తీసుకెళ్ళి ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోండి. ఎందుకంటే ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇరవై రెండో తారీఖు లోపు అంటే ఇరవై రెండున తుది జాబితా విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి మీకు తుది జాబితా వచ్చేలోపు లిస్టులో మీ పేరుందా లేదో చూసుకుని మీరు మీ పేరు అనేది నమోదు చేసుకోండి. మరి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. రాబోయే పథకాలు రావాలంటే ఈ ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ క్రాఫ్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది. మరి అన్నీ కరెక్ట్గా ఉండాలి, అర్హత ఉన్నటువంటి అర్హత కలిగి ఉండాలన్నమాట ప్రతి ఒక్కటి కూడా. అంటే మీకు పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి, ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, వన్ బి జిరాక్స్ రావాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తిస్తుంది. గతంలో గత ప్రభుత్వం రైతు భరోసా pm కిసాన్ ద్వారా పదమూడు వేల రూపాయలు అందిస్తుంటే మన cm Chandra Babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ pm కిసాన్ ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. మరి గతంలో మనకు కౌలు రైతులకు ఈ యొక్క అన్నదాత రైతు భరోసా pm కిసాన్ రావాలంటే వారికి సిసిఆర్ కార్డు అనేది తప్పనిసరి. అంటే కౌలు రైతు గుర్తింపు పత్రం అనేది చాలా అవసరం అన్నమాట. ఈ పత్రం ఉంటేనే వారికి రైతు భరోసా pm కిసాన్ వచ్చింది గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ మన ప్రభుత్వంలో కౌలు రైతులకు కూడా సాయం చేయాలని నిర్ణయించుకున్నాం. అంటే గతంలో సిసిఆర్సి కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా pm కిసాన్ ఇచ్చారు పదమూడు వేల ఐదు వందలు. మన దాంట్లో అలా కాదు, భూ యజమానులు చాలామంది కౌలు రైతులకు సహకరించడం లేదు. అలాంటప్పుడు ఈ కార్డు తీసుకోవడానికి రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. మరి కార్డు లేకుండా కూడా మీకు ఈ యొక్క రైతు అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయం కింద ఇరవై వేల రూపాయలని మీకు అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ కౌలు రైతులకు కూడా ఇస్తారు. కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలు వస్తే మీకు విడతల వారీగా రాదు. మిగిలిన వారికి విడతల వారీగా ఇస్తే కౌలు రైతులకు మాత్రం ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. మరి మీరు కౌలు రైతా కాదా అని ప్రభుత్వం ఎలా గుర్తిస్తుందని చూస్తే మీరు రాష్ట్ర భరోసా రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పోర్టల్లో మీరు కౌలు రైతులు అని చెప్పి మీరు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. మరి కౌలు రైతులా కాదా అనేది ఇక్కడ నమోదు అనేది చేయించుకోండి. మీరు ఇలా నమోదు చేయించుకుంటేనే మీకు ఈ నెల ముప్పై నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల సాయాన్ని ప్రభుత్వం అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ సాయం మీకు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి వీటితో పాటు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సాయం అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. అది pm కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ మరి ఏదైనా అన్నీ కూడా మీకు రావాలంటే మీరు ఈ క్రా ఈకేవైసీ అనేది చేయించుకోవాలన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే మీరు ఇంట్లో కూర్చునే pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి వచ్చేటువంటి ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ అలా మాకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇలా అనేక మార్గాల ద్వారా మీకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మీకు ఈ ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలంటే అన్నదాత సుఖీభవ కానీ pm కిసాన్ రావాలంటే తప్పకుండా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ఇప్పుడు ప్రభుత్వాలు నేరుగా అకౌంట్లోకి వేస్తున్నాయి. బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్ డీబీటీ ద్వారా వేస్తున్నాయి అన్నమాట. అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా బటన్ నొక్కితే చాలు అకౌంట్లోకి డబ్బులు పడే విధానాన్ని తీసుకొచ్చాయి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మన ప్రధాని మోదీ గారు పంతొమ్మిదో విడత pm కిసాన్ డబ్బులను కూడా బీహార్లోని భాగల్పూర్లో విడుదల చేస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక చిన్న గ్రామంలో ఉన్నటువంటి రైతు ఖాతాలోకి డబ్బులు వస్తున్నాయి. ఈ విధానాన్ని తీసుకొచ్చే ప్రభుత్వాలు రైతులకు చాలా ఈజీగా ఉండడానికి. మరి ఈ విధానంలో రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉంది కాబట్టి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఈ మధ్యకాలంలో బ్యాంక్ అకౌంట్లో మైనస్లో పడిపోతున్నాయి. అంటే మినిమం బ్యాలెన్స్ లేక లేకపోతే ఏదైనా మీరు ఫైనాన్స్లో డబ్బులు తీసుకున్న కారణంగా ఏంటంటే మ్యాండేట్ ఛార్జెస్ అని చెప్పి బ్యాంకులు కట్ చేసి మైనస్లో పెట్టేశాయి బ్యాంక్ అకౌంట్లని. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ అలా వీలు కాకపోతే కనుక మీరు పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే లేటుగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవుతుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాంక్ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోండి. మరి ఈ నెల ముప్పై నుంచి కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు ఏపీ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. మరి pm కిసాన్ ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. ఈ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా మీరు చెక్ చేసుకోండి, ఏ కారణం చేత రాలేదని తెలుసుకుని రైతు భరోసా కేంద్రానికి కానీ మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళి చెక్ చేసుకుని ఆ కారణం మీరు సరి చేసుకుంటే మీకు pm కిసాన్ ఇరవై విడతతో పాటు పంతొమ్మిదో విడత ఇరవై విడత రెండు కలిపి మీకు నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే మీకు నేరుగా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి రైతుకు కూడా మనకు దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలు తొలి విడత కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించబోతున్నాయి. సిద్ధంగా ఉండండి రైతులంతా కూడా ఈ డబ్బులను తీసుకోవడానికి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.